చక్కటి జ్ఞానేంద్రియాలు ఇచ్చాడు. అందుకే మనకు బుద్ధినిచ్చాడు, మనకు తెలివితేటలు ఇచ్చాడు, మనకు జ్ఞానాన్ని ఇచ్చాడు. దానితో నువ్వు సాధించవచ్చు. ఏం సాధించవచ్చు? ఆఫ్టర్ ఆల్ ఐఏఎస్ కాదు, ఆఫ్టర్ ఆల్ ఐపీఎస్ కాదు, ఆఫ్టర్ ఆల్ ఐఎఫ్ఎస్ కాదు, ఏకంగా పరలోకాన్నే సాధించవచ్చు. దేనితో? దేనితో? సాధకము, అభ్యాసము, ప్రాక్టీస్, అభ్యాసము, అభ్యాసము, అభ్యాసము. మరి ప్రయత్నిస్తున్నామా? ప్రయత్నిస్తున్నామా? మనల్ని మనం పరీక్షించుకుంటున్నామా? మన భక్తిని మనం భేరీజు వేసుకుంటున్నామా? లేకపోతే సెమినార్లకు వచ్చి వాక్యాలు వినేసి, సెమినార్లకు వెళ్ళిపోయి వాక్యాలు వినేసి, ఎక్కడ మీటింగ్లు పెడితే అక్కడికి వెళ్ళి కూర్చుని వాక్యాలు వినేసి, అన్నీ వినేస్తుంటారండి అందరూ, అంతా వినేస్తుంటారు. ఆయనది వింటాం, ఈయనది వింటాం, వాడు వాడిది వింటాం. మాకెవరు దూరం కాదండి, మాకెవరు శత్రువులు కాదండి, మేము అందరిది వినేసేస్తాం. ఆ విని వినేం చేస్తావు? విని ఏం చేస్తావు? ఏమి సాధించారు? ఏమి సాధిస్తున్నారు? హృదయంలో ఉన్నవన్నీ అలాగే ఉంటాయి. ఎవరన్నా ఒక మంచి పని చేస్తుంటే దాన్ని అభినందించలేరు, దాన్ని స్వాగతించలేరు. మేము చేయకుండా ఫలానా వాళ్ళు ఎవరు చేయటం ఏమిటి, కౌంటర్ వేస్తారు. పని చేయిస్తూ పని చేస్తున్న వాళ్ళని బాధ పెడతారు. వీళ్ళు చెయ్యరు, చేసేవాళ్ళని చేయనివ్వరు. మళ్ళీ వీళ్ళు జ్ఞానంలో పండితులు, నిష్ణాతులు. నిన్ను రాణిస్తాడా దేవుడు? రాని ఇటువంటి వాళ్ళని రాణిస్తాడా దేవుడు? సంఘంలో మనతోటి వాడిని మనం సహించలేము. ఎవరన్నా మంచి చీర కట్టుకొస్తే ఆడవాళ్ళు కళ్ళలో నిప్పులు పోసేసుకుంటారు.